ప్రైవేటు పాఠశాలలకే పరిమితమైన పేరెంట్ టీచర్ మీటింగ్ సర్కారీ బడుల్లోనూ జరగబోతుంది. ఒకే రోజు వేల ప్రభుత్వ పాఠశాలల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించనున్నారు. బాపట్లలో ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్ విద్యార్థులు ప్రగతి నివేదికలు పరిశీలించి తల్లిదండ్రులతో ముచ్చటిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు వేల తొంభై నాలుగు ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మెగా సమావేశం జరగనుంది. ముప్పై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల ఆరు వందల ఇరవై ఒక్క మంది విద్యార్థులు, డెబ్బై ఒక్క లక్షల అరవై వేల మంది తల్లిదండ్రులు, లక్ష ఎనభై ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు మంది ఉపాధ్యాయులు, యాభై ఎనిమిది వేలకు పైగా ప్రజాప్రతినిధులు ఈ సమావేశాలకు హాజరవుతారు. బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాల విద్యార్థులతో ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ ముచ్చటించి వారి ప్రగతి నివేదికలు పరిశీలిస్తారు. తరువాత తల్లిదండ్రులు పూర్వ విద్యార్థుల సూచనలు, సలహాలు వింటారు. చంద్రబాబు, లోకేష్ పిల్లలతో కలిసి భోజనం చేస్తారు. పంతొమ్మిది వందల ఒకటిలో ఏర్పాటైన బాపట్ల పాఠశాల పూర్వ విద్యార్థుల్ని ఈ సమావేశానికి ఆహ్వానించారు.
ముఖ్యంగా ఇది ఈ పేరెంట్ టీచర్ అసోసియేషన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఒక పిల్లల యొక్క తల్లిదండ్రులకు మరియు టీచర్లకు మధ్య ఒక కార్డియల్ రిలేషన్షిప్ ఉండాలని చెప్పేసిందే. తద్వారా పిల్లవాళ్ళలో ఉన్న సమస్య ఏదైనా కూడా అది తల్లి తల్లిదండ్రులకు తెలిసిందైతే ఉపాధ్యాయుని చెప్పాలి, అది ఉపాధ్యాయునికి తెలిసిందైతే తల్లిదండ్రులకు తెలియచేయాలి. ఈ విధంగా ఈ విధంగా ఇద్దరు సమన్వయం చేసుకుని పిల్లవాళ్ళ ఆల్రౌండ్ డెవలప్మెంట్కు తో వాళ్ళు దోహదం చేయాలనే ఉద్దేశంతో ఈ మెగా పీటీఎం ఉద్దేశింపబడింది.
బాపట్ల మున్సిపల్ హైస్కూల్లో జరగబోయే తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి తనను ఆహ్వానించినందుకు పాఠశాల యాజమాన్య కమిటీకి మంత్రి లోకేష్ ధన్యవాదాలు తెలిపారు. మెగా పీటీఎంలో పాల్గొనేందుకు ఉత్సాహంగా ఎదురు చూస్తున్నానన్నారు. పిల్లలు కూడా విద్యాశాఖ మంత్రిని పాఠశాల కోసం కొన్ని సౌకర్యాలు అడిగేందుకు చిట్టా సిద్ధం చేసుకున్నారు.
మాకు లైబ్రరీ కావాలి, కంప్యూటర్ అది కావాలి, మా స్కూ బా టాయిలెట్స్ మంచిగా ఉండాలి, అవన్నీ చెప్తాం సార్.
మా స్కూల్ బిల్డింగ్ బిల్డింగ్ బాగు చేయించాలని ఉంది. వాష్రూమ్స్ బాగా ఉండాలి. ల్యాబ్ కంప్యూటర్ కావాలని. ల్యాబ్ కంప్యూటర్ ఉంటే చదువుకోవడానికి ఏమైనా యూజ్ చేసుకోవడానికి బాగుండిద్దని, మాకు కాకుండా వేరే వాళ్ళకి కూడా యూజ్ అయిద్దని. ఫ్యూచర్లో కంప్యూటర్ ఉంటే బాగుండిద్ది.
ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి విద్యా ప్రమాణాల స్థాయి మెరుగుపరిచి నాణ్యమైన విద్య అందించేందుకు తీసుకోవాల్సిన చర్యలను విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు చర్చించుకోవడానికి ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ సరైన వేదికని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు.
ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ రావాలంటే దానికి all the stakeholders participate చేస్తేనే బాగుంటుంది, దానికి ఇంపార్టెన్స్ కూడా తెలుస్తుంది, అది ఇంప్రూవ్ చేయడానికి కూడా స్కోప్ ఉంటుంది. కాబట్టి ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ పర్పస్ అదే. So community participation in the schools, in the education, in the to improve the quality of the education. మొత్తం ఈ ఓవరాల్గా ఈ స్కూల్కు ఏమేమి ఇంప్రూవ్మెంట్స్ కావాలి, ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్స్ కావాలి, లోకల్ సపోర్ట్ డోనర్స్ ఏం చేయవలసిన ఉంటుంది. సో అలాంటి ఆ స్కూల్ యొక్క స్ట్రెంగ్త్, వీక్నెసెస్, నెసెసిటీస్ కూడా అసెస్ చేసుకొని అవి కూడా మన ఎస్ఎంసి పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో అన్నీ డిస్కస్ చేసుకొని అది కూడా రికార్డ్ చేసుకొని ఆ రికార్డ్స్ కూడా మనం కలెక్ట్ చేసుకొని ఇంకా అలాంటి స్కూల్ని మనం ఇంప్రూవ్ చేయడానికి ఏమేమి కావాలో అది ముందుకు తీసుకెళ్ళిపోతుంది.